ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని ఫ్యాన్స్ రెడీగా ఉండండి. ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాను థియేటర్లో మిస్ అయ్యారా? అయితే మీకోసం బిగ్ అప్డేట్. సినిమా ఓటీటీలో ఎప్పుడు, ఎక్కడ వస్తుందంటే, మైత్రి మూవీ మేకర్స్, టీ సిరీస్ సంయుక్తంగా నిర్మించిన ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా నవంబర్ ఇరవై ఏడున రిలీజ్ అయింది. రామ్ పోతినేని, ఉపేంద్ర, భాగ్యశ్రీ బోర్సే నటించిన ఈ సినిమాకు మిశ్రమ స్పందన వచ్చింది. కథ ఏంటంటే, ఈ కథలో పాలిటెక్నిక్ చదివే సాగర్, రామ్, సినీ హీరో సూర్యకుమార్, ఉపేంద్ర ను పిచ్చిగా అభిమానిస్తాడు. తన హీరో కోసం సాగర్ ఎలాంటి త్యాగాలు చేశాడు అనేది మెయిన్ పాయింట్. బాక్సాఫీస్: భారీ అంచనాలతో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అనుకున్నంతగా ప్రభావం చూపించలేకపోయింది. బ్రేక్ ఈవెన్ కూడా సాధించలేకపోయింది. అందుకే సినిమాను త్వరగా ఓటీటీలోకి తీసుకురావాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా ఓటీటీ రైట్స్ ను నెట్ఫ్లిక్స్ భారీ ధరకు సొంతం చేసుకుంది. ఈ రొమాంటిక్ ఫ్యామిలీ డ్రామాను క్రిస్మస్ పండుగ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి స్ట్రీమింగ్ చేయాలని భావిస్తున్నారు. నెట్ఫ్లిక్స్ నుంచి త్వరలో అధికారిక ప్రకటన రానుంది. థియేటర్లో మిస్ అయిన వాళ్ళు ఫ్యామిలీతో కలిసి హాయిగా ఓటీటీలో చూడవచ్చు. ఈ న్యూస్ నచ్చితే లైక్ చేయండి.